నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గరిమెళ్ళ సిల్క్స్ కూకట్పల్లి సురేష్ స్టోర్కి వచ్చానండి. అయితే న్యాయంగా అయితే ఇదే షూట్ చేయాలి మేము. ఈ చీరలు ఆపేసి అవన్నీ చూసేటప్పటికి అవి హోల్సేల్గా పంపడానికని మంగళగిరి పట్టు వాళ్ళు రెడీ చేసుకున్నారు. సురేష్ తోటి నేను మాట్లాడి దసరాకి మీకు థౌజండ్ రూపీస్కే మంగళగిరి పట్టు శారీ. ఆల్రెడీ నేను ఈ వీడియో రిలీజ్ చేసేటప్పటికి ఆ సేల్ అయిపోతుంది. ఒకవేళ ఇంకా కావాలనుకునే వారికి ఇన్ఫర్మేషన్ అండి, పెళ్ళిళ్ళ నిమిత్తం ఒక ట్వంటీ అయితే ఒక థర్టీ అట్లా కావాలి, ఒక ఫిఫ్టీ కావాలి అని అనుకున్నా కూడా మీరు సురేష్ తోటి అంటే సురేష్ కాల్ చేస్తే తను తెప్పించేస్తాడు. అసలు షూట్ అయితే ఇది దసరా కోసం అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ కాకపోతే అది ముందు ఇచ్చేస్తాను. సో అలా ఒకవేళ ఆ వీడియో కూడా చూసుకోండి. సేల్ ఇంకా నడుస్తూ ఉంటే కనుక మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఎన్ని కావాలన్నా. లేదు ఒకవేళ అయిపోతే మీరు ఆన్లైన్ మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు తెప్పించి కూడా ఇస్తారు. ఏమైనా ఒకవేళ స్టాక్ వస్తే నేను ఒక రీల్ కూడా పెడతాను, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక దసరా స్పెషల్గా పండగ కూడా దగ్గరికి వచ్చేస్తుంది. మనం ప్యూర్లీ ఎక్కువ ఇచ్చాం కదా చిన్న సార్,
చందేరికి బ్రహ్మరథం పడుతున్నారు. చందేరి కావాలని ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు. ఇంకా కూర బెనారస్ కూరలు అయితే
అందుకే మాకు వీడియో ఇవ్వట్లేదండి, మొన్న పెట్టి కూడా ఇవ్వలేదు నాకు వీడియో.
బెనారస్ కూరలు కూడా అల్టిమేట్ రెస్పాన్స్.
మీ మీరు బాగా రెస్పాన్స్ ఇచ్చారట, మా వీడియోకి ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదంటే మళ్ళీ ఐటమ్ అయిపోయినాయి అనుకోండి, అయిపోయినాయి అంటారు.
అవునులే, స్టోర్లో మాత్రం వస్తున్నాయండి ఎప్పటికప్పుడు. కావాలనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫెస్టివల్ అయ్యాక.
ఫెస్టివల్ అయిపోయినాక ఇద్దాం, ఫెస్టివల్ అయిపోయినాక వీడియో చేస్తాం. అప్పుడు దాకా స్టాక్ లేదనుకో, స్టాక్ ఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీకి వస్తే ఇవాళ బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
అవును, పండగ కూడా
మార్కెట్లో దసరా స్పెషల్ ఆఫర్ డబల్ రేట్లు డబల్ ఆఫర్లు పెట్టిన వాళ్ళు కూడా ఈ ప్రైస్కి ఇవ్వలేరు. చీర
బాగుంది. బార్డర్లో మనకి చక్కగా బాందిని వచ్చింది, హ్యాండ్ బాందిని, మళ్ళీ వీవింగ్ వచ్చింది, నీమ్ జరీ వీవింగ్.
నీమ్ జరీ వీవింగ్. బెనారస్ మీరు వెళ్ళి హోల్సేల్ తెచ్చుకున్నా కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వలేరండి.
ఓ ఇది మనకి బ్లౌజ్.
ఎందుకంటే మీ సబ్స్క్రైబర్లు మేడం చీర నచ్చితే ఒకళ్ళు కాదు వంద మంది బుక్ చేసుకుంటున్నారు.
అవును, చీర నచ్చాలి.
ఒక చీర మీద వెయ్యి రూపాయల మార్జిన్ బదులు పది చీరల మీద పది రెండు వందలు పెట్టుకుందని ఫిక్స్ అయిపోయాను నేను. అసలు మామూలు రెస్పాన్స్ ఉండట్లేదండి.
అవును,
వీడియో పడుతుందంటే మినిమం నాలుగు వందలు ఐదు వందల చీరలు తక్కువ కాకుండా అమ్ముతున్నాం. అది
బాగా అలా కూడా తనే తెప్పిస్తున్నాడు, దొరుకుతాయి కూడా అండి ఎన్ని కావాలన్నా. ఎంతవరకు మాకు ఇచ్చే ధర?
మేడం మన సబ్స్క్రైబర్లకి నాగశ్రీ డైరీ చూసాము అని బుక్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మాకేంటి బెనిఫిట్ అని అంటున్నారు కదా, అందరికి కూడా అండి రెండు రేట్లు రెండు మాటలు ఉండే ఉండవు. ఇదే చీర మార్కెట్లో అండి మూడు వేల ఐదు వందల నుంచి నేను నేను ఒక్కరిని కాదు అమ్మేది, మీరు ఒక్కళ్ళు చూపించట్లేదు. ఈ క్లాత్ మార్కెట్లో దొరుకుతున్నాయి చీరలు, చూసుకోండి, కంపేర్ చేసుకోండి. మినిమం మూడు వేల రెండు వందలు తక్కువ లేదు చీర. గరిమిల్లా ప్రైజ్ నాగశ్రీ గారి ప్రైజ్ అని చెప్పొచ్చు అనమాట. Two thousand two ninety five.
Two thousand two ninety five. ఇది ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకోవాలి కదా.
ఎలా కట్టినా బాగుంటుందండి.
అవును, కట్టిన ఐరన్ అయితే సరిపోద్దేమో.
ఇంకా పాలిష్ అక్కర్లా, పాలిష్ ఎందుకు? బ్లౌజ్ ఇలా బాందిని ఇలా కడితేనే బాగుంటుందండి, లెంత్ ఉంది కాబట్టి.
అచ్చా,
మీరు చూసుకోవాల్సింది ఏంటంటే లెంత్. ఒకసారి లెంత్ పెట్టుకొని చూసుకోండి, ఇంకా పాలిష్ లేకుండా సరిపోద్ది.
లెంత్ ఉంటే ఇంక పాలిష్ అక్కర్లేదండి. పిల్లలు అలాగే కడుతున్నారా, లెంత్ ఉంది, ఇంకా పాలిష్ అవసరం లేదు.
ఇంకా పాలిష్ ఎందుకు, ఇంకా అది
లేదు ఒకసారి కట్టేసుకోండి, ఫొటోస్ అయిపోయిన తర్వాత చక్కగా పాలిషింగ్ చేయించుకోండి. Two thousand two ninety five colours.
ఇంకా అసలు కళ్ళు మూసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట.
అవును,
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్.
ఇది బాగుంది, ఆరెంజ్ బాగుంది.
ఇదని కాదండి, ఒక్క దాన్ని మించి ఒకటి.
అవును, ఎక్కువ ఉన్నాయి, చాయిస్ ఉంది. మీకు ఏం కావాలంటే అది మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
రిటైల్లో ఈ ప్రైస్ అయితే ఇవ్వరండి, ఇవ్వలేరు కూడా.
అవును.
ఎందుకంటే నేను మినిమం వెయ్యి చీరలు కొంటున్నా, ఏది కొన్నా. గరిమిల్లాని వెళ్తే ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మీకు అంటున్నారు. ఏదైనా స్టాక్ ఆర్డర్ అంటే, ఆహా నాకు వెయ్యి చీరలు తక్కువ ఉంటే పంపించొద్దన్నా అంటే మీకు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి అంటున్నారు.
అయ్యయ్యో, స్టాక్ ఆర్డర్ అయ్యో
బ్రాంచ్లు లేవు, బట్ నాగశ్రీ గారు సబ్స్క్రైబర్లు బ్యాక్ సైడ్ ఉన్నారని చెప్పాను నేను.
అయ్యో,
అది
నిజంగా వాళ్ళ సపోర్ట్ అంతే,
అంతే. ఇంకా ఏమి ఇచ్చి రుణం తెచ్చుకుంటాం అంటే మంచి ప్రైస్ ఇస్తే సరిపోతుంది, మంచి క్వాలిటీ.
అంతే కదా, చాలు. అవును,
కింద కామెంట్లు చూడండి, ఎంత మంచి కామెంట్లు చేస్తున్నారు, ఎంత ఓన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు
మంచిది ఇవ్వాలి, మంచిది ధరిస్తే అసలు ప్రమోషన్ కూడా అవసరం లేదు, బ్రహ్మరథం పడతారు.
కొలాబరేషన్ కూడా చేయొచ్చట్లా చూసారు మీరు, పేజ్ కొలాబరేషన్ కూడా ఏముండదు, ఓన్లీ నాగశ్రీ గారి సబ్స్క్రైబర్ల మీద గరిమిల్లా స్టోర్ నడుస్తుందండి.
అవును, ఏముండదు. అవును, అయ్యో అట్లా అనద్దు.
టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో
మంచివాళ్ళు నిజంగా అందరూ కూడా నచ్చుతున్నాయి శారీస్ అందరికీ కూడా
క్వాలిటీ అందరికి తెలుసండి.
తెలుసు.
అది
ఇప్పుడు ఆవిడ అదే వచ్చారు, వాళ్ళ పిల్లలంతా డాక్టర్స్ అంట.
అది
వాళ్ళ ఆ డాక్టర్ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం అంట. ఆవిడ ఫోటో ఎందుకు తీసుకున్నారంటే, నేను నాగశ్రీ గారిని కలిశానంటే నంబర్ అండ్ ఫోటో తీసుకున్నానండి అని అన్నారు. ఆవిడ మొన్న మేము కోరా రిలీజ్ చేసాం, ఫస్ట్ టైం అండి కూకట్పల్లి షాపింగ్కి రావటం. నేను వీడియో చేద్దాం అనుకున్నా, పాపం వెళ్ళిపోయారు బిజీగా ఉండి ఆవిడ. వాళ్ళ అబ్బాయి అమ్మాయి కూడా అందరూ కూడా డాక్టర్స్ అయ్యి వాళ్ళ ఇంట్లో ఆల్వాల్లో ఉంటారట ఆవిడ. ఏదైనా బట్టలు కావాలంటే సికింద్రాబాద్ ఎట, ఎప్పుడూ కూకట్పల్లి రాలేదటండి. స్టోర్ ఎందుకు ఇట్లా చెప్తున్నారు ఏంటి చూద్దామని వచ్చారట. కోరా తనకు తన అమ్మాయికి తీసుకున్నారు, చాలా బాగా నచ్చాయన్నారు. అంటే ఒకటి నేను ఇక్కడ ఏం చెప్తానంటే, క్వాలిటీ ధర మెయింటైన్ చేస్తే ఎంత దూరమైనా వెళ్తారండి లేడీస్, అంతే.
వస్తున్నారు పాపం.
కూకట్పల్లి అనేటప్పటికి ఒకప్పుడు ఏవేవో దొరికితే అంత మంచిగా అని కాదు, కానీ మనం ఏంటంటే అన్ని స్టోర్లు గేలం వేసి పట్టుకున్నాము. ఇది కూడా
గరిమిల్లా వచ్చిన దగ్గర నుంచి కూకట్పల్లి మీద మార్పు వచ్చిందండి.
అవును, మార్పు వచ్చిందంటావా?
అంటే కాస్ట్లీ చీర తీసుకున్నాం అన్నాళ్ళు కూడా మూడు వేల పైన చీర తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు మీ ఛానల్ చూసి బుక్ చేసుకుంటున్నారు.
అవును
షాప్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇది.
అవును
మూడు వేల పైన అంటే అప్డేట్ ఏమొస్తుంది అనేది పర్చేస్కి వెళ్ళే ఓనర్స్ కూడా మీ ఛానల్ చూస్తున్నారంట. ఇది తెలుసా మీకు?
అవును, Thank you.
మీ ఛానల్లో చూసి ఈ వెరైటీ వచ్చింది, ఈ ప్రైస్కి వచ్చింది, మనం ఈ ప్రైస్లో కొనాలని చెప్పని. ఇంకో మార్కెట్లో రెండు టాకులు ఉన్నాయి.
అంటే ఒక మంచి పరిణామం ఇది, ఇది ఆరోగ్యకరమైన పోటీ. ఇంక ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మనకి నైంటీ నైన్ పర్సెంట్ మంచి చీరే రావాలి. నా ప్రయత్నం కూడా అదే, మనం ఒక రెండు వేలు పెట్టుకున్నా కూడా ఒక మంచి చీర మనం కొనుక్కోవాలి. మనకి లెంత్
మేడం వచ్చారు కరెక్ట్గా అనుగుణంగానే. ఆ మేడమే
వచ్చారు. మీరు మా వీడియోలో ఒక టూ మినిట్స్ కనిపించండి, ఇలా రండి మేడం. ఊరికే మా సబ్స్క్రైబర్లు మిమ్మల్ని పరిచయం చేస్తే ఇప్పుడే మీ గురించి చెప్పాను, మీరు కోరా తీసుకున్నారని. తన అల్వాల్లో ఉంటారు, జస్ట్ మీ గురించే మాట్లాడాను.
అల్వాల్లో ఉంటారు. ఫస్ట్ టైం కూకట్పల్లి మార్కెట్కి వచ్చారటండి. ఎలా అనిపించింది మేడం? మీరు కోరా తీసుకున్నారు కదా, బాగున్నాయా అనిపించిందా?
వెరీ నైస్. రేటు కూడా రీజనబుల్ ఉందండి. బయట కంపేర్ చేస్తే నాకు ఒక థౌసండ్ రూపీస్ డిఫరెన్స్ అనిపించింది.
అచ్చా, కోరా మీద కోరా కోసం వచ్చారు.
కూరలు
అంతకుముందు దేనికోసం వచ్చారు?
అంతకుముందు మామూలు ఫ్యాన్సీ శారీస్ కోసం వచ్చాను.
అంతే చూసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు కోరా అయితే తీసుకు
అప్పుడు తీసుకున్నాను, ఉమ్, కూర తీసుకోలే.
కానీ ఇప్పుడు కోరా మాత్రం మీకు బాగా నచ్చి తీసుకున్నారు. ఇప్పుడే జస్ట్ మేడం గురించి మాట్లాడారండి, నూరేళ్ళ ఆయుష్, చక్కగా ఆవిడే వచ్చారు, మీకు చూపించాం.
వద్దండి, అన్ని ఇయర్స్ వద్దులేండి.
అయ్యో అలా అనకండి, భలేవారే. భగవంతుడు మనకి జన్మని ఎందుకు ఇచ్చాడో ఇచ్చినప్పుడు దాన్ని మనం సద్వినియోగం చేయటమే.
అంతే, ఎంతవరకు ఇస్తాడో అదంతే మనం కంటిన్యూ చేయాల్సిందే.
మన వల్ల ఇంకెవరికి ఏం ఉపయోగం ఉందో తెలియదు, అంతేనండి.
తెలియదు
మనం వద్దనకూడదు. ఈ జన్మ ఇంక ఇక్కడ చాలా అనకూడదు.
అంటే హండ్రెడ్ ఇయర్స్ వద్దు అను అంతే.
ఆ భలేవారే, చెప్పలేము ఏమో భగవంతుడు ఇంకా మీ పిల్లలకి మీకేమైనా ఉపయోగం ఉందేమో భగవంతుడు ఇవ్వనివ్వండి, అంతే. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి ఆవిడ, అంతే.
Okay, thank you. నేను Bag సరిగా అందుకని మళ్ళీ రిటర్న్ వచ్చాను.
Thank you madam. అయ్యో ఇప్పుడేనండి ఆవిడకి నిజంగా నూరేళ్ళ ఆయుష్ అనుకుంటుండగా వచ్చారు, హ్యాపీ అనిపించింది.
చీరలు చూసారా?
ఈ తీయి కలరు నువ్వు అలా తీసి అలా పెట్టేస్తే ఎలా? పాటలు పాడద్దా చెప్పు, కాఫీ తాగద్దా? బాగుంది ఇది.
గర్మిళ్ళలో కాఫీలకు సప సపరేట్గా ఏం అక్కర్లా,
అక్కర్లేదా? ఇవ్వవు.
ఎందుకు ఇంకా
ఇది మనకి ప్యూర్ చినియా బెనారస్లో రామాంగోలో కూడా వచ్చింది డిజైన్. ఇప్పుడు మనకి చక్క బడ్జెట్లో ఎంత మంచి క్లాత్, క్లాత్ బాగుంది. ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్, మనం కట్టుకోవడానికి.
రేట్ ఇంకా అద్భుతం.
నాకు చాలామంది ఏంటంటే నీ మాటకి నేను మళ్ళీ అడ్డం వచ్చానంటే కమెంట్లు పెడతారు, కర్మ పాయింట్ మర్చిపోతానండి.
రే
మరి యాభై ఏళ్ళు దాటాక మర్చిపోతూ ఉంటాం కదా, అందుకోసం అడ్డుపడతాను అంతే తప్ప వాళ్ళు ఏదో తొక్కేద్దామని అడ్డుపడ్డం కాదు. దయించి అపార్థం చేసుకోవద్దండి నన్ను.
అరే
ఎందుకంటే ఈ చీరలు మనకి చాలా విధంగా బాగుంటాయి, అది ఎలా ఉంది అనేది కొంచెం నేను చెప్పగలిగితే బాగుంటుందని వాళ్ళకి అడ్డుపడుతూ ఉంటా అంతే. ఆ పాయింట్ మర్చిపోతానని ఇప్పుడు చూసారా మర్చిపోయాను, ఏం చెప్పాలో మర్చిపోయాను.
ఇంకా ఉన్నాను, ఇంకా ఇంకా ఉన్నాను.
సురేష్ రా మర్చిపోయాను, గుర్తులేదు.
చీరలు చూస్తే రేట్లు చూస్తే ఒకసారి
అంటే చాలాసార్లు వీడియోలు చూసా ఆవిడ అడ్డుపడతా ఉంటుంది, చిరాకు వస్తుంది అని అన్నారు. ఏమంటే అడ్డుపడడానికి గల కారణం ఇది, సెకండ్లో మర్చిపోతున్నాను. నేను ఈ చీర గురించి మంచిగా చెప్దామని అనుకున్నాను నిజంగా, కాకపోతే విషయం మర్చిపోయాను.
చూసారా? నాలుగు వేలు ఐదు వేలు ఫ్యాన్సీలో వచ్చే వెరైటీని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో గర్మిళ్ళ అంటే మంచి ప్రైస్, మంచి ప్రైస్ అంటే గర్మిళ్ళ
బాగుంది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది మనకి?
ఇంకా అసలు మామూలుగా ఉండదు అనమాట. దసరాకి హోరెత్తారు మన సబ్స్క్రైబర్లతో. ఆల్రెడీ బ్రహ్మరథం పడుతున్నారు మార్కెట్లో.
అవును అవునవునవును
ఆఫర్ ఇచ్చి ఆఫర్ మీద ఆఫర్ ఇస్తే కానీ కస్టమర్లు రావట్లా. మన దగ్గర నెట్ రేట్ ఉన్నా కానీ స్టాఫ్ ఖాళీ ఉండట్లా.
అవును. ఎంతవరకు ఉంది ఈ చీర? నాకు ధర చెప్పలేదు నువ్వు.
హోల్సేల్ వాళ్ళకి మటుకి పాపం మార్జిన్ మీద నా దగ్గర అని చెప్పని కాల్ చేస్తున్నారు. రిటైల్ కస్టమర్లకి మటుకి బెనిఫిట్ అండి. నైన్ నైన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నా.
నైన్ నైన్ ఫైవ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై ఐదు
మరి ఇది వీడియో చేసేద్దాం కదా మంగళగిరి చీరలతో పాటు. ఇవో వెయ్యి అన్నది తెప్పించుంటే అందరికీ ఉపయోగపడిన కదండి.
వెయ్యి వెయ్యి చీరలు తక్కువ లేవు, వెయ్యి ఉన్నాయి.
తొమ్మిది అదేనా తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అంటే అసలు సూపర్ కదా, గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది.
చీరకు వందండి, వెయ్యి చీర.
ఇప్పుడు గుర్తుకొచ్చిందండి, సురేష్ని అడ్డం పెట్టి మాట్లాడిన మాట గుర్తుకొచ్చింది.
అది
ప్యూర్లు కాదండి, సురేష్ దగ్గర మాకు బడ్జెట్లో కూడా చూపించండి మేము కొనుక్కుంటాం అన్నారు. అందుచేత బడ్జెట్ పెట్టాం. అమ్మయ్య, నీకు అడ్డపడి కూడా మర్చిపోయాను. అదండి నేను అడ్డపడ్డానికి గల కారణం అదండి. కానీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి చాలా బాగుందండి. గిఫ్ట్గా మీరు పెళ్ళిళ్ళకి గిఫ్ట్గా కూడా ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ శారీ
లేచ సిల్క్.
బాగుంది, పేర్లు బాగున్నాయి.
పళ్ళు చూసి
ఫ్లేచి సిల్క్ అంటారా, పళ్ళు జరీ పళ్ళు ఇచ్చారు కదా.
పళ్ళు చూసారా? డిష్లు అంటే ఏ మనకి పట్టు డిష్లు, కంచి డిష్లు అని చెప్పి అంటున్నారు కదా,
అవునా, అది మనకి ప్యూర్లో పదమూడు అలా పడుతుంది. అలా కాకుండా మనం ఫ్యాన్సీలో తీసుకోవచ్చు చక్కగా.
అది
చాలా బాగుంది, మంచిగా హ్యాండ్స్ బోర్డరు, జరీ పళ్ళు వచ్చి. ఎంతవరకు ఉండొచ్చు సురేష్?
మార్కెట్ ప్రైజా గర్మిల్లా ప్రైజా?
మీ ప్రైస్ చెప్పులేమ్మా, మా వీడియోలో మీ ప్రమోషన్ బాగా అయిపోతుంది.
అంతేనంటారా?
రేట్ చెప్పు అంతే.
Two thousand five ninety five.
ఏ నాలుగు చెప్తావు అనుకున్నాను.
నాలుగు మార్కెట్ రేట్ రియల్గా మేడం.
అచ్చా,
మీ సబ్స్క్రైబర్లు మామూలుగా ఆదరించట్లా.
అవునవును,
పది నిమిషాలు పది చీరలు అమ్ముతున్నాం. ఈ ఎందుకంటారు ఒక చీర వేసుకునే బదులు తక్కువకి ఇచ్చి చక్కగా టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో
మంచి చీర ఇస్తే అయిపోయాయి. బాగున్నాయండి ఇవి. మనకి కంచిపట్లో వచ్చాయి ఇలా పదమూడు వేలు పదిహేను వేలు. దానికి రెప్లికా అని చెప్పొచ్చు, కానీ ఫ్యాబ్రిక్ మంచిది ఇచ్చి ఒక సాటిన్ ఇచ్చారు. Two thousand two ninety ఫైవ్లో five ninety ఫైవ్లో చక్కటి చీరలు, పట్టు చీరలా ఉన్నాయి కదా, బాగున్నాయి చక్కగా.
five ninety five అది
ఇది కూడా చాలా బాగుంది, ఈ కలర్ బాగుంది. ఒకటి పక్కన పెట్టుకుంటే బాగుంటుందేమో, బాగుంది ఈ చీర.
హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రైస్కి రాదు, ఈ క్వాలిటీ రాదు.
ఈ కలర్ ఒకటి బాగుందండి, అన్నీ బాగున్నాయి, ఒక కలర్ అని ఏం లేదు.
అసలు ప్రింట్లు కూడా చూడండి.
ఇప్పుడు మనకి ప్యూర్ కంచిపట్టులో అలా వీవింగ్ బుట్టి సిల్వర్ గోల్డ్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి, ఇక్కడ డిజిటల్ ప్రింట్ పట్టు మీద వస్తుంది. ఇదేమో మనకు సాటిన్ మీద ఇచ్చారు, బాగుంది. నెక్స్ట్ మంచి యాష్ కలర్, ఇది కూడా బాగుందండి.
గద్వాల్లో గర్మిళ్ళ, గర్మిళ్ళ అంటే గద్వాల్ ఎలాగో చందేరి అంటే గర్మిళ్ళ, గర్మిళ్ళ అంటే చందేరి చేశారు. నెక్స్ట్ కోటాలు చేస్తారన్నమాట. కోటాలు వస్తున్నాయి మామూలుగా కాదనమాట.
వస్తున్నాయి. ఓ <laughs>
వెయ్యి చీర
కోట
ఏది పట్టుకున్నా వెయ్యి రెండు వేలు రెండు వేలు చీరలే.
అందరికీ అందేలాగా.
అది మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదు అనుకోండి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మీకు నచ్చితే అన్నీ ఇవాళ బడ్జెట్ రేంజ్, మొత్తం బడ్జెట్ రేంజ్ ఇవాళ. ఇవి two thousand five ninety five.
అసలు నైన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి ఏమన్నా ప్రైజ్లు అవి
బాగున్నాయి శారీస్. అవి నైన్ నైంటీ ఫైవ్ కూడా చాలా బాగున్నాయి. పండగలకి చక్కగా కావాలంటే తీసుకోవచ్చు. ఇది పండగ ముందు మనం రిలీజ్ చేయాల్సింది అసలు.
ఒక్క దాని మించి ఒకటండి. అది
పండగ ముందు రిలీజ్ చేస్తుంటే అందరికీ కూడా ఉపయోగపడేవి. ఇవి కూడా బాగున్నాయి సురేష్, ఒకసారి ఇవి చూపించవా టిష్యూవి?
ఇవి గుర్తుందా?
Last time అసలు ఎంత డిమాండ్ నడుస్తుంది అంటే కవర్లు కూడా తీయలేదు చూడండి, ఇంకా మామూలుగా పరిగెత్తట్లేదండి.
last time అవును. ఓ
కొన్ని వరకు వచ్చినాయండి. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా బుక్ చేసుకోండి.
బాగుంది చక్కగా ఇది, ఎందుకంటే మనకి ఇలా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
ఈ ఐటెం వరకు తిట్టొద్దండి. వీడియో రిలీజ్ అయిన వన్ ఆర్ టూ డేస్లోనే అయిపోతాయి.
అయిపోతున్నాయి. అవును,
మళ్ళీ తర్వాత వీడియో ఇవ్వాలే కదా రిలీజ్ అయింది ఐటెం లేదంటే మటుకు నన్ను అంటే నాకు సంబంధం లేదు. ఎందుకంటే
ఇందులో ఇవి కొంచెం డిమాండ్ బాగున్నాయండి. లాస్ట్ టైం మేము చూపించాం, మంచి డిమాండ్ వచ్చింది.
త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో బ్లౌజ్ హెవీ వచ్చి మిడిల్ సాఫ్ట్ టిష్యూ, ఇవే చీరలు పదివేలు ఇరవై వేలు దొరుకుతుంది మార్కెట్లో.
బాగుంది, మనకు పేటెడ్ పాయింట్ వర్క్ లాగా.
ఫిట్టెడ్ పాయింట్ వర్క్ చక్కగా సరదా ఒకసారి కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మంచి ప్రైస్లో.
అవును, best price. Next saris digital print silk Kota
Kota బో border చూసామంటే చక్కగా మనకి సాటిన్ వచ్చి బుట్ట.
బ్లౌజ్ ఇలా వస్తుంది అంతే.
దసరా అంటే ఇంక ఇంక అంతా ఇక్కడే ఉండాలి. ఇంకా
<laughs> సో ఇది కూడా బాగుంది.
దసరాకి మన సబ్స్క్రైబర్లు వచ్చి
ఎంతవరకు పడుతుంది ఇది?
మార్కెట్ ప్రైజా మన ప్రైజా?
మామూలుగా ప్రైస్ చెప్పు.
హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తున్నాను అండి, six thousand ninety five madam. ఈ చీర మీద ఎనిమిది వేల ఎందరికి అమ్మొచ్చండి.
అవును,
అవసరంలో నాకు ఒక చీర రెండు చీరల మీద రేటు ఒక్కర్లా.
మనకి ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది.
అది
ప్యూర్ సిల్క్ కోటాలో డిజిటల్ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్ నా కాంపిటేటర్లో కూడా అర్థమైపోతుంది.
అవును,
ఈ ప్రైజ్లు ఏంట్రా బాబు ఇగోవాలేంట్రా అని చెప్పని వేవర్లు చెప్తున్నారు.
అయ్యో ఇది బాగుందండి కలర్, చాలా చాలా బాగుంది ఇది.
వేవర్లతో అంటున్నారంట మీరు గర్మిళ్ళకి ఇస్తున్నారా అంటున్నారంట. ఇస్తున్నామంటే వాడతాకి వెళ్ళిపోతున్నానంట.
ఇది కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్ సిల్వర్ బుట్టీతో వచ్చిందండి. ఇవి ప్యూర్ సిల్క్ కోటాలో మనకి డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చాయి.
Six zero nine five
Six zero nine five.
అసలు మామూలుగా ఉండదు చీరలు.
ఇది కూడా బాగుంది. నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్ ఇది కూడా సిల్క్ కోటా.
మీరు చెప్తే కానీ తెలియాలండి ఈ ప్రైస్ అని.
అవును అవును, ఎందుకంటే చక్కగా బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
నైన్ తక్కువ తక్కువ ఉండదు. అది
సిల్క్ కోటాలో టిష్యూ, లైట్గా టిష్యూ యాడ్ అవుతుంది. ఇది మామూలు రెగ్యులర్ సిల్క్ కోటా కాదు, సిల్క్ కోటాలో లైట్ టిష్యూ. ఇది కూడా చాలా బాగుంది.
సూపర్ ఉంటాయండి చీరలు, కలర్ మ్యాచింగ్స్ అల్టిమేట్.
బాగుంది సార్. అంటే డిజైన్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇంకెందుకు ఎక్స్పీరియన్స్
ప్యూర్ సిల్క్ కోటాలో మనకి ఏంటంటే ఇవి టిష్యూ, లైట్ టిష్యూ యాడ్ అయ్యాయి, బాగున్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. నాకు అది రాగానే చూపించాడు, నేను సరే కలర్ తీసుకున్నాక పెడదామని అనుకుని ఈలోగా అన్ని కలర్స్ వచ్చేసాయి.
అది. నెక్స్ట్ వీటిలోనే
నెక్స్ట్
మనకి అవేమో ప్రింట్లు వచ్చినాయి కదా, ఇది వితౌట్ ప్రింట్లు
ఇది కూడా చాలా బాగుంటుంది చీర.
అల్టిమేట్ అండి.
వితౌట్ ప్రింట్స్ను అసలు మంచి రిచ్ లుక్ ఉంటుందండి. ఇది బాగుంటుంది సారీ, కలర్ కాంబినేషన్. ఇప్పుడు లైట్ టిష్యూ యాడ్ అయింది కదా, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో నడుస్తుంది ఇది. బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఎలా వస్తుంది. ఇదే బ్లౌజ్కి వెళ్తేనే చీర అందం వస్తుంది.
మన price four double nine five.
చాలా బాగుంది. Four double nine five. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టవచ్చు. ఇవన్నీ కూడా pure silk Kota, tissue silk Kota saris. ఇంక వీటి అలవాటు ఉన్న వాళ్ళకి ఇంక మనం చెప్పక్కర్లేదు.
అసలు వీటి ఫ్యాన్స్ ఉంటారండి సపరేట్గా.
అవును, నేను సిల్క్ కోటా నుంచి నెమ్మదిగా చందేరి వైపు వెళ్ళిపోయాను. లేకపోతే అసలు నాకు ఎప్పుడు సిల్క్ కోట బాగుంటాయి నా దగ్గర. అది కూడా చాలా బాగా బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది శారీ.
ఇది మళ్ళీ five thousand two ninety five.
Border మనకు రెండు వైపులా ఈక్వల్గా వచ్చి చాలా బాగుంది ఈ శారీ. ఇది కావాలి నాకు.
సూపర్ ఉంది చీర.
ఇంకో కలర్ ఉంది కదా, ఒకవేళ ఇది కావాలని చెప్పేశాను.
పక్కన పెట్టేశారు ముందు ఇది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఎల్లోకి మంచి మెరూన్ వచ్చింది, అది కూడా బాగుంది. మనకి సిల్క్ కోట లైట్ టిష్యూ ఉండి ఇవి ఏంటంటే ఫోర్ డబల్ నైన్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి.
అంతే, five thousand two ninety five, ఎక్కువ కూడా కాదు.
ఫోర్ నైన్ నైన్ ఫైవ్ నుంచి five thousand nine nine five.
Four five two nine five, ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడే
అచ్చా, ఓహోహో,
ఇది.
ఇవి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ సురేష్, ఇవాళ బడ్జెట్లో మంచి చీర మేము తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి చూపించాం కాబట్టి మీరు ఏ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే ఆ బడ్జెట్కి వెళ్ళచ్చు.
వీడియోలో అన్నీ వేయలేకపోతున్నాం, కొన్ని మాత్రం చూపిస్తున్నాము.
అవును
స్టోర్కి వస్తే దసరా అంటే ఇంకా గర్మిళ్ళలోనే ఉంది
అవును అవును, మంచి వెరైటీస్ ఉన్నాయండి, బాగా వచ్చాయి బడ్జెట్ లాగా చాలా బాగా వచ్చాయి. ఇది కూడా బాగుంది సురేష్. ఎంతవరకు ఉండొచ్చు మనకి ఇది?
మేడం. ఆరు వేలు పెట్టేసి ఒక ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాం. అలాగంటే కూడా మంచి ప్రైస్ ఇద్దామని ఫిక్స్ అయిపోయాను నేను. Double four nine five
Double four nine five బాగున్నాయండి. మనకి రా మ్యాంగోలు ఇంకొంచెం తక్కువలో వస్తాయి. ఇదే ప్యూర్కి వెళ్తే మనం సేమ్ అదే చీర ప్యూర్కి వెళ్తే ఆల్మోస్ట్ ఒక ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి ప్యూరే చినియాలో వస్తాయి పట్టు, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ ఉన్నాయి బాగా. ఇది కూడా అంతేనా?
అంతే.
మా ఇది ఒకటి కావాలి. చాలా బాగున్నాయండి శారీస్. ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు
డబల్ ఫోర్ నైన్ ఫైవ్కి చీర కాంబినేషన్ చూడండి, అసలు వీడియోలకు కూడా మీకు సూపర్ ఉంటుంది తెలుసా,
కదా, కలర్ కాంబినేషన్స్. అవును,
మంచి ప్రైస్లో. ఎందుకంటే ఇప్పుడు ఈ చీర మీద ఒక ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకోవచ్చండి. ఎందుకు, నేను ఒక మార్జిన్ ఫిక్స్ అయిపోయా, ఆ మార్జిన్ చాలు నాకు.
ఇది కూడా బాగుందండి. మంచి లైట్ కలర్ వచ్చి మంచి టమాటా pink, చాలా బాగున్నాయి.
Four thousand four ninety ఫైవ్కి
ఫంక్షన్స్లో గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, మనం కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. మీరు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి. ఇది కూడా బాగుంది కలర్. ఓ చాలా కలర్స్ వచ్చాయి కదా.
కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఏ కలర్కా కలరే. ఇంట్లో ఎన్ని కలర్స్ ఉన్నా కూడా కలర్ కలవకూడదు, డిజైన్ కలవకూడదు, అది మ్యాచింగ్ చూడండి.
అవును, ఇది కూడా బాగుంది. ఈ డిజైన్లో మొత్తం మూడు వచ్చాయండి ఇప్పటి వరకు. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే,
ఇది కూడా చూడండి, ఇది కూడా four thousand four ninety five అంత డిజైన్ వచ్చినా కూడా.
అది బాగుంది. అంత డిజైన్ వచ్చిన ఇది కూడా
గరిమిళ్ళలో హోల్సేల్ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ అండి, కస్టమర్లకి ఇంకా బెనిఫిట్.
బాగుంది. అవును, ఇది కూడా బాగుందండి.
మీరు బెనారస్ వెళ్ళినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రైస్ రాదండి. అది చీరకి ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్జిన్తో చేస్తున్నాము ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి.
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, కొంచెం కొత్తగా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఈ డిజైన్లో ఇంచుమించు ఒక నాలుగు కలర్స్ ఐదు కలర్స్ దాకా వచ్చి, ఇది ఒక కలర్ చాలా బిగ్ బార్డర్ వచ్చి చాలా బాగుంది ఇది.
ఐదు ఆరు కలర్స్ వచ్చినాయి.
ఈ డిజైన్ కూడా అంటే కొంచెం కొత్తగా ఉంది. మనం నిలువు కట్టలేదు ఇంతవరకు, ఏంటంటే లెహరియా అలా కట్టాము. ఇది కొంచెం కొత్తగా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా బ్యూటిఫుల్ శారీ, మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మ్యాచింగ్ చూడండి, ముందు మ్యాచింగ్ చూడండి. చిన్న బార్డర్ వచ్చి బుట్టా వచ్చి
మంచి కలర్ కాంబినేషన్స్, అంటే ఇంట్లో ఉన్న చీరలకు మ్యాచ్ అవ్వదు.
ఛాన్సే లేదు.
అవును, ఇది కూడా
ఇంట్లో వంద ఉన్నా కూడా
పిల్లలకు కావాలంటే ఇలా చిన్న బార్డర్ ఇలా వెళ్ళచ్చు. ఇది కూడా బాగుందండి.
అది సంబంధం లేకుండా అసలు ఈ ప్రైస్కి చెప్పండి. గర్మిల్లా అంటే బెస్ట్ ప్రైస్ అంటారా కాదంటారా?
<laughs> అగ్నిపరి
నేను చెప్పడం కాదండి, మీ సబ్స్క్రైబర్లే కింద పేరాలు పేరాలు కామెంట్లు చేస్తున్నారు.
అంతే. అవునవునవును, నచ్చుతున్నాయిలే అందరికీ కూడా.
అసలు ఏ వీడియో వీడియో కండి పద్మావతి వెరుకుల గారు మామూలు కామెంట్ చేస్తుంటారు. అసలు గర్మిల్లాకి వచ్చేసరికి ఇప్పుడు అందరూ బేబీ రాణి గారు కానీ, అసలు గరిమిళ్ళ విజయ్ కుమార్ గారు అయితే మేడం గారు ఎవరో మరి మా రిలేషన్ అయ్యి ఉంటారు.
అవును అవును <laughs> అవునవును, చూశాను కమెంట్స్ చూశాను. కూర కూడా బాగా నచ్చినట్టుంది కదా అందరికీ,
బాగా
వచ్చి తీసుకెళ్లే వాళ్ళు బాగున్నారు.
ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్కి అసలు అల్టిమేట్ అనమాట.
ఇది కూడా బాగుంది. Two four nine five, four thousand four ninety ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
Four thousand four ninety five. నెక్స్ట్ రేంజ్లో ఇంకొక వీడియో ఉంది, స్కిప్ చేయకుండా చూస్తే.
ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే అన్ని బడ్జెట్లో మంచి ధరలో వచ్చే శారీస్, ప్యూర్ సిల్క్ కోట, తర్వాత ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫైనల్ డెసిషన్ ఇక మీదే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్
ఒకటి కాదు, వీడియో వేసే లోపే ఆల్రెడీ ఇక్కడ వీడియో కోసం చేస్తున్నాము, అక్కడ లైవ్లో చూస్తున్నారు. ఈ దసరా నవరాత్రులు అన్నాళ్ళు స్టోర్కి వస్తే కొత్త కలెక్షన్, తర్వాత ఏముండదు, తర్వాత కూడా ఫుల్గా ఉంటాయి వీడియోలో.
కదా, హాయిగా కొత్త కొత్త రకం. అంటే తర్వాత ఉన్నా కానీ ఇప్పుడు దసరా కోసం స్పెషల్గా వచ్చి ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది.
మేము ఇక్కడ వీడియో కోసం తీస్తున్నాం, అక్కడ కలిపేస్తున్నారు.
ఇది బాగుంది శారీ.
అది ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో.
అవును, ఇప్పుడు మనం చూసిన వాటిలోనే ఇది ఒక డిజైన్.
అది చాలా ఉన్నాయండి.
అవును, కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి హాయిగా ఉంటాయండి శారీస్ ఇవి.
అది
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంటైర్ స్టోర్లో ఏంటంటే చాలా చిన్న శారీస్ మనకి ఫైవ్ థౌజండ్ బిలోలో బాగా వచ్చున్నాయి శారీస్.
ఈ తర్వాత చేద్దాం, ఇవన్నీ ఎయిట్ థౌజండ్ అని ఒక వీడియో చేద్దాం,
ఇప్పుడు వరకు ఏంటంటే మనం ఫైవ్ సిక్స్ లోపే చేసాం. ఎయిట్ టు టెన్ మళ్ళీ ఇంకొక వీడియో చేద్దాం.
ఎయిట్ టు ట్వెల్వ్ థౌజండ్ ఒక వీడియో చేద్దాం.
అలా ఒక వీడియో, తర్వాత మళ్ళీ అలా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కసారి.
లేదు మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే అవి కూడా ఫొటోస్ పెడతామండి.
మీరు ఏదైనా కావాలన్నా కూడా చెప్తే నేను దాని ప్రకారం నేను సురేష్ చెప్తాను, వెంటనే తెప్పిస్తాడు. సో ఏంటంటే మీకు ఇందులో ఏది కావాలన్నా ఎన్ని కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, అంతే కదా.
అది మీకు గర్మిల్లా నుంచి కంప్లైంట్ అనేది రాదండి.
కస్టమర్ కామెంట్ చేస్తే ఆటోమేటిక్గా విత్ ఇన్ వన్ డే లోపు వాళ్ళకి రిప్లై వెళ్ళిపోతుంది, స్టాక్ వెళ్ళిపోతుంది. అది
అవునవును, ఇప్పటి వరకు ప్రాబ్లం ఏమీ లేదు, రాదు కూడా రండి.
అది
ఒకవేళ లేదు అంటే మీరు వెయిట్ చేస్తే నెంబర్ నోట్ చేసుకుని రాగానే మీరు పంపిస్తారు. సో గరిమెళ్ళ సిల్క్స్లో దసరా సందడి చూసారు కదా, చాలా బాగున్నాయి శారీస్. తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే ఆ బడ్జెట్ పెట్టుకోవచ్చు. Garimella silks, Vivekananda Nagar colony, Sumana hospital.
Kukatpally.
మర్చిపోతే ఎలాగా, మర్చిపోయాడు. సో ఆ చీరలండి. సో నెక్స్ట్ నేను ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు వెరైటీస్ చూపిస్తాను. మీకు ఈలోగా కావాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయండి. Thank you.